మొన్న జరిగిన ఎన్నికల్లో మల్లు అనంతరాములు గారు గతంలోనే రెండు పర్యాణాలు ఎంపీగా పనిచేసిండు. ఇదే నాగర్ కర్నూలులో ఆయన మంచి వర్కరు, చిన్న పెద్దల కలుపుకొని పోయే వ్యక్తి. అతను అసలు ఏం తెలియని కొంతమంది అమాయకులను తీసుకొచ్చి నిలబెట్టి కాంగ్రెస్ ఏక ఎక్కడికెళ్ళి గెలుస్తుంది, కాంగ్రెస్ సీతపాతాలు లేకపోతే ఈనాడు ఎవరైతే ఈటల అన్నారో వాళ్ళే సీతల సీతపాతాల లోకం వాళ్ళే అడుగంటిపోయిండ్రు. కనుక కొన్ని ఈ ప్రభుత్వం కొన్ని హామీలు ఇచ్చింది. హామీలు ఆ రోజు ఎప్పుడైతే హామీలు ఇచ్చిండ్రో హామీలు ఇచ్చినాటి నుండి ఇప్పటి వరకు మనకు మీరు అందరం చూస్తూనే ఉన్నాం. పది రోజుల కోటి, పదిహేను రోజుల కోటి, నెల కోటి ఎలక్షన్స్, అవే కోడ్లు, ఎలక్షన్ కోడ్లు వచ్చి ఏ పనులు కొన్ని కాగా కాలేకపోయినాయి. దురదృష్టవశాత్తు మన దగ్గర కరెంటు కూడా గత రెండు మూడు సంవత్సరాల కింద, రెండు నెలల కిందనే పోయేది. అక్కడ మిగతా స్థలాలలో మనకు అప్పుడు మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ గారు, ఇప్పుడున్న మన ఎమ్మెల్యే గారు, గెలిచిన ఎమ్మెల్యే గారు అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నది. ఆ ఎమ్మెల్సీది అది అయిపోయినందుకు ఆ యొక్క కోడ్ పడి మన కరెంటు ఇవ్వలేదు. వాళ్ళ ఆనాడు ఏవైతే అభయం ఇచ్చిండ్రు, ఆరు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు అమలైనాయి, అమలు కూడా చేసిండ్రు. ఇంకొకటి ఉన్నది, అది కూడా పూర్తి చేస్తారు, కొత్తవి కూడా చేస్తారు. అదృష్టవశాత్తు ఇంకా మనకు ఎంపీ సీట్లు కూడా వచ్చినాయి, కొంత బాగానే ఉంటది, పనులు అవుతాయి, ఎవరు నిరుత్సాహపడకూడదు అని.
ఇప్పటి వరకు రైతులకు.
రైతులకు రుణమాఫీ అన్నారు కానీ రుణమాఫీని మనం చూస్తే చెప్తున్నాం కదా, కొన్ని ఏమైందంటే చెప్పుకుంటే ఒకటి ఉంది, చెప్పుకోకుంటే ఒకటి ఉంది. గత ప్రభుత్వము మొత్తం ఏ డిపార్ట్మెంట్ దగ్గరికి పోయినా కానీ లక్షల కోట్లు బాకీలు చేసి ఆ బాకీల కాడిపోతే వాళ్ళు ఇలా మొన్న చెప్తుండ్రు మన ఇప్పుడున్న మన యొక్క ఆ ముఖ్యమంత్రి గారు ఏక ఇవాళ తొంభై ఏడు కోట్లు లక్షలు మిత్తియలే కట్టారు. దానికోసం కొంత లేట్ అవుతుంది, కానీ అనుకున్న పనులన్నీ చేస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ప్రజలు ఏ ఏమాత్రం నిరుత్సాహపడకూడదని చెప్పుకుంటూ నా యొక్క ఉపన్యాసం.
వెంకటయ్య గారు, మీరు డీసీబీసీ ఒక మెంబర్గా ఉన్నారు. మరి రైతులకు ఎలాంటి భరోసా చెప్పగలుగుతారు రేపు? అంటే ఇంకా ఇంకా మనకు ఇంకో తొమ్మిది రోజులు ఉంది. ఈ చెప్పగలుగుతారు భరోసా?
ముందుగా మీడియాకు నమస్కారం తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టడం కట్టడం జరిగింది. అందులో మన కల్వకుర్తి నియోజకవర్గం గౌరవనీయులైనటువంటి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలవడం మన ప్రాంతానికి చేసుకున్న ఒక అదృష్టము. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా మన కల్వకుర్తి ముద్దు బిడ్డ అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఉండడం మన ఏరియా సస్యశ్యామలం అవుతుందని చెప్పి కూడా మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాము. కాబట్టి అందులో కొన్ని చేయని బీఆర్ఎస్ పార్టీ చేయనటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి, మిలిగిపోయినాయి ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పి మేము ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఆనాడు ఉన్నటువంటి ఇందిరమ్మ రాజ్యములనే వచ్చినాయి. మళ్ళాగా పది సంవత్సరాలలో మాకు ఇంతవరకు ఎక్కడ కూడా ఏ ఒక్క ఇల్లు కూడా వచ్చిన పాపాన లేదు. ఏ ఒక్క పింఛను కూడా మాకు ఏ పేదవాళ్ళకు కూడా ఈ రోజు వరకు కూడా చెందిన పాపాన పోలేదు. కాబట్టి మేము ప్రజలకు ఒక్కటే చెప్పదలుచుకున్నాం. నిన్న మొన్న మననే గెలిచి నాలుగు నెలలు అవుతుంది. గోదానికి కోడ్ రావడం జరగడం వల్ల కొంత ఆలస్యం అయింది. కానీ దానినే ప్రపగండన సృష్టించి ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదని చెప్పి ఒక అపోహల చేయడం జరుగుతుంది. అట్లాంటి ఈ యొక్క ఆ కోడ్ పోయిన తర్వాత తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒకటి, పింఛన్స్ ఒకటి, ఆ రైతు బంధు ఒకటి, తప్ప ఇండ్లు ఒకటి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తారని చెప్పి మేము అందరికీ ప్రజలందరికీ మాటిస్తా ఉన్నాం. మేము కూడా మా నాయకుల వెన్నంటి ఉండి మేము కూడా పనిచేసి తప్పకుండా మేము అభివృద్ధి చెందిన పార్టీలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి కూడా మేము ఆ ప్రజల తరఫున కోరుతున్నాం.
అయితే సీరా సంవత్సరాలలో కాంగ్రెస్ కట్టించినటువంటి ఇళ్ళే ఉన్నాయి.
ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులలో
అలా పోతారు కదా, మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఇప్పటి వరకు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి పథకాలే ఉన్నాయి. కానీ ఆర్థికంగా మెరుగుపరిచింది, మేలు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఊర్లో కానీ, ఈ దేశంలో కానీ, అన్ని రాష్ట్రాలలో ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పూర్తి అన్ని దేశంలో దేశవ్యాప్తంగా దళితులకు అత్యధికంగా భూములు ఇచ్చింది, అత్యధికంగా ఇల్లు కట్టించింది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో, మన రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి పాత పథకాలు ఇంతకు ముందు ఉన్నటువంటి ఇందిరాగాంధీ పీరియడ్ లో కానీ, రాజీవ్ గాంధీ పీరియడ్ లో కానీ మన ఊర్లలో అన్ని గ్రామాల్లో తెలంగాణలో అందరికీ కూడా ఇండ్లు వస్తాయి, భూములు వస్తాయి. అటు భూములు అసైన్ భూములను కూడా రేవంత్ రెడ్డి త్వరలోనే దాన్ని పట్టా భూములుగా మార్చడానికి అవకాశం ఉంది. అసెంబ్లీలో లాస్ట్ టైం కూడా కేసీఆర్ కూడా అది చేస్తానని చెప్పి దాన్ని ఆపింది కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎస్సీలకు అత్యధికంగా పథకాలు కలిగించింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ ప్రభుత్వంలో మనకందరికి మేలు జరుగుతుంది. ఇప్పుడు మల్లురావు గారు కూడా ఎంపీ కూడా మన మల్లురావు గారు ఈ ఏరియా నుంచి గెలిచింది కాబట్టి అందరికీ మంచి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ,
ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, ఎంపీగా ఉన్నటువంటి కూడా మల్లురావు గారికి మీరు ఏం చెప్తారు అవురుపల్లి గ్రామ ప్రజలు?
అవురుపల్లి గ్రామ పంచాయతీలోనే ఉన్నటువంటి దళితులకు ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి అన్ని ఇండ్లు, అంటే ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు ఇస్తారని చెప్పేసి అని ఈ సందర్భంగా వాళ్ళను ఇవ్వాలని మేము కోరుకుంటూ, మేము మా శక్తుల మేము వాళ్ళను అప్పీల్ చేసుకుంటూ వీళ్ళందరికీ న్యాయం జరిగేటట్టు మేము చూస్తాం.
మా శక్త్యానుసారంగా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారిని కానీ వాళ్ళ ఎంబడి తగిలి మన గ్రామాన్ని డెవలప్మెంట్ చేయడానికి మన పేదలకు అందరికీ ఆ ఉచిత ఆ ఇండ్లు కానీ మిగతా ఏవేవైతే వస్తాయో ఉచిత అవన్నీ అవన్నీ చేస్తారు. ఇప్పుడు ఈ వచ్చే నెల నుండి ఈ నెల నుండి మనకు కూడా కరెంటు ఈ యొక్క కోడ్ పోతుంది. కరెంటు బిల్లులు కూడా ఈ నెల నుంచి ఈ కట్టే విషయాలు ఏముండదు. అనుకున్నవన్నీ తీస్తారు. కాకపోతే మనం కూడా సర్ది కట్టుకొని పోయి తీర తిందామంటే జర ఇసుకొని చేయి కట్టుకున్న దాకా ఎంత లేట్ అవుతుందో. ఇదొక సంసారం, చిన్న ఇద్దరున్న భార్యాభర్తలు ఉన్న సంసారానికే కష్టాలు అవుతాయి. కనుక పోయిన గత సంవత్సరము గత ప్రభుత్వాలు ప్రభుత్వం మొత్తం అప్లకూప చేసిపోయింది కనుక వాళ్లకు అది అదొకటి ఉంది. ఈ ఎలక్షన్ కోడ్ తెచ్చి దాన్ని ఇవన్నీ తీర్చలేకపోయినరు. హండ్రెడ్ పర్సెంట్ తీర్చి తీరుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడనే కానీ మాట ఇచ్చిందంటే మాట నెరవేర్చుకున్నారు. ఇప్పుడు కూడా నెరవేరుస్తారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు అది ఉంది. మన గ్రామాన్ని కూడా శాయశక్తుల మనం గెలిపించిన మన యొక్క పెద్దలెమ్మడి తిరుగు తిరుగుకుంటూ వాళ్ళందరూ తెచ్చి మన యొక్క పింఛన్స్ కానీ గతంలో కూడా ఎక్కడ ఏ విలేజ్ లో లేకుండానే చూడండి, మనూళ్ళు ఉన్న పింఛన్స్ ఎక్కడ కూడా లేవు. మనమే పింఛన్లు చేసినాము. అవన్నీ ఇండ్లు కూడా సాధ్యమైనంత వరకు ఇప్పించినాము. ఇప్పుడు కూడా మరి అత్యధికంగా ఇస్తానంటున్నారు. పేదలు ఎవరైతే ఇండ్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకందరికీ హండ్రెడ్ పర్సెంట్ సహాయశక్తుల వాళ్ళ ఎంబడి తగిలి రెండు రోజులు తిండి లేకుంటే కూడా వాళ్ళ ఎంబడి బండి తీసుకొచ్చే బాధ్యత మాది, తీసుకొస్తాం కంపల్సరీ నెరవేరుస్తాం.
కాంగ్రెస్
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం, మల్లురావు గారి నాయకత్వం, మల్లురావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.